మిర్యాలగూడలో సిపిఎం ఇరవై ఒకటవ నల్లగొండ జిల్లా మహాసభలు సోమవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరగనున్న మహాసభల్లో భాగంగా మొదటి రోజు పట్టణంలో వేలాది మందితో మహా ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఎన్ఎస్పీ క్యాంపు మైదానంలో జరిగిన బహిరంగ సభలో సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు, కేంద్ర కమిటీ సభ్యుడు చిరుపల్లి సీతారాములు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డిలు పాల్గొని మాట్లాడారు. చావు తప్పి కన్నాలొట్టబోయి మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధాని మోడీ విధానాల వల్ల భవిష్యత్తులో దేశానికి ముప్పు పొంచి ఉందని అన్నారు. మోడీ పాలనలో ధనికులు మరింత ధనికులుగా మారే అవకాశం ఉండగా పేదల బతుకులు భారంగా మారనున్నాయని చెప్పారు. కేంద్రం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టేందుకు సిపిఎం ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి బలమైన పోరాటాలు నిర్వహించడానికి సన్నద్ధమైందని తెలిపారు. రైతులకు కనీస గిట్టుబాటు ధర చట్టం తీసుకురావాలని, వ్యవసాయాన్ని సంక్షోభం నుండి బయటపడేసి రైతుల ఆత్మహత్యలను నివారించాలని డిమాండ్ చేశారు. అగ్రిశాట్ పథకాన్ని తీసుకురావాలని కేంద్రం యోచిస్తుందని, తద్వారా రైతులు తమ పొలాల్లోనే కూలీలుగా మారే పరిస్థితి దాపురిస్తుందన్నారు. దేశ సంపదను కొల్లగొడితే శ్రీలంక, నేపాల్లో జరిగిన పరిణామాలే భారత్ ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. కమ్యూనిస్టుల పోరాటాలతోనే లగచర్లలో ఫార్మా కంపెనీ రద్దు సాధ్యమైందన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తే కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయమన్నారు. బహిరంగ సభకు సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అధ్యక్షత వహించగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తుమ్మల వీరారెడ్డి, నారి ఐలయ్య, మల్లు లక్ష్మి, డబ్బికార్ మల్లేష్, వీరపల్లి వెంకటేశ్వర్లు, ప్రమీల, ప్రభావతి, నాగిరెడ్డి, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారానికి వచ్చిన తర్వాత చావు తప్పి కన్నులు ఒట్టబోయినట్టు సీట్లు తగ్గిన రెండు పార్టీల మీద, ఇటు తెలుగుదేశం అటు నితీష్ కుమార్ జేడీయూ పార్టీల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాల్సి వచ్చినా చింత తెచ్చినా పులుసు చావనట్టు మోడీ గారి వ్యవహార సరళి ఏం మారడం లేదు, మోడీ గారి విధానాలు ఏం మారలేదు. ఆ విధానాలే కొనసాగితే దేశానికి మళ్ళీ ముప్పు ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ ముప్పుని ఎలా ఎదుర్కోవాలి, ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవాలి ఎలా అని చెప్పేసి ఈరోజు మన ముందున్న కర్తవ్యం. మీరు రెండు మూడు రోజుల నుంచి పేపర్లో చూస్తుంటే మళ్ళీ ఢిల్లీలో రైతులు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతులు ఢిల్లీలోకి ప్రవేశించకుండా మొత్తం ఢిల్లీని గతంలో దిగ్బంధనం చేసినట్టే మళ్ళీ మోడీ ప్రభుత్వం దిగ్బంధనం చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఎందుకోసం ఆ రైతులు ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమం పిలిపించారు? గతంలో మోడీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నాలుగు ప్రధానమైన చట్టాలను, రైతు చట్టాలను తీసుకొచ్చింది, ప్రమాదకరమైన చట్టాలను తీసుకొచ్చింది. ఆ చట్టాలను రద్దు చేయాలని ఆ రోజు ఆందోళన చేశారు. ఆందోళన ఫలితంగా చట్టాలు రద్దు అయిపోయింది. కొనుక్కోవడానికి చేయొచ్చు. ఈ రకంగా ఒక కొత్త పద్ధతి, దీనికే అగ్రి స్టాక్ అని చెప్పేసి కొత్త పేరు పెట్టారు. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఇక రైతులు రైతులు కంప్యూటరైజ్ చేసి మొత్తం పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలన్నీ రైతులతోటి, బలహీనంగా ఉండే రైతులతోటి బేరమాడి వాళ్ళని ఆశ చూపి ఆ రకంగా భూములన్నింటినీ కొల్లగొట్టుకోవడానికి ఈరోజు ఓ పథకం రూపొందిస్తున్నారు. రేపు ఇదే కనుక వస్తే మన దేశంలో ఉండే కోట్లాది మంది రైతాంగం కూలీలుగా మారిపోవాల్సి వస్తుంది, రోడ్ల మీద పడాల్సి వస్తుంది, పట్టణాల్లో పోయి కూలి పని చేసుకోవడానికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటిది ఈరోజు వస్తుంది. అందుకని మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఇక రెండవ విషయం, ఈరోజు మోడీ గారి ప్రభుత్వం కొత్త విధానం ఏమిటంటే రాష్ట్రాలకి హక్కులు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తున్నాడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడు, ఇంతకుముందు ఇక్కడ చంద్రశేఖరరావు పరిపాలన చేశారు. కొంత రాష్ట్రాలకి ఇప్పుడు వరకు హక్కులు ఉన్నాయి. అదేమిటంటే ఒకే దేశం ఒకే ఎన్నిక. మీరందరూ ఎదురు చూస్తున్నారు. వచ్చే జనవరి నాటికల్లా మనకి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీ సత్తా దాటుకోవాలి, ప్రజల కోసం పనిచేసేవాళ్ళం, ప్రజల కోసం నిలబడతామని చెప్పేసి ప్రజలకు పోవాలని చెప్పేసి అంటున్నాం. కానీ మోడీ గారు ఏమంటున్నారంటే, ఇక ఇన్నిసార్లు ఎన్నికలు ఉండవు, పార్లమెంటు, అసెంబ్లీ, పంచాయతీ, జడ్పీటీసీలు, ఎమ్మెల్సీలు అన్నీ ఒకే రోజు జరుగుతాయి, ఒకే దేశం ఒకే ఎన్నిక. అట్లాంటి పద్ధతి ప్రవేశపెడతానంటున్నాడు. ఆ పద్ధతి కనుక వస్తే మన దేశంలో ప్రజాస్వామ్యం అనేది నాశనం అయిపోతుంది, ప్రాంతీయ పార్టీలు అనేది నాశనం అయిపోద్ది. రాష్ట్రాల యొక్క పరిస్థితి గురించి, రాష్ట్రాల యొక్క సమస్యల గురించి పట్టించుకునేవాడు ఎవరు ఉండవు. ఇక కేంద్రంలో ఎవడో మోడీ గారు ఉంటారు, నన్ను చూసి ఓటేయండి అంటారు, ఆయన చూసి ఓటేస్తాం, లేకపోతే ఓటేయకపోతాం.
ఇక్కడ మనకి తెలంగాణ వెనకబడిపోయింది, నల్లగొండ జిల్లాలో వెనకబడి ప్రాంతాలు ఉన్నాయి, మనకి ఎస్ఎల్బిసి కెనాల్ కావాలి, ఈ సమస్యలేమి ఉండవు. వీటి గురించి మాట్లాడేవాడు ఉండడు. అటువంటి పద్ధతిలో ఈరోజు ప్రజాస్వామ్యం నాశనం అయ్యే పద్ధతిలో ఒకే దేశం ఒకే ఎన్నికని చెప్పేసి ఈరోజు పెడుతున్నాడు. అందుకని వాటన్నింటినీ మనం వ్యతిరేకించాలని ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది. మరో ముఖ్యమైన పద్ధతి ఈరోజు మోడీ గారు తీసుకొస్తుంది ఏంటంటే ప్రజలు ఐక్యంగా ఉండాలనుకోవడం లేదు. ప్రజలు చీలిపోతేనే ఈ పాలకులకు లాభం. బ్రిటిష్ వాళ్ళు అదే చేసింది, ప్రజల మధ్య చీలికలు సృష్టిస్తే తను పరిపాలన చేసుకుని పోయాడు. మోడీ గారు కూడా ఆ రకంగానే చేస్తానంటున్నాడు. మోడీ గారు అయితే మతం ప్రాతిపదిక మీద ప్రజల్ని చీల్చాలని ప్రయత్నం చేస్తున్నాడు. మైనార్టీలకు వ్యతిరేకంగా మెజారిటీ ప్రజలు రెచ్చగొట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో సంభాల్ అని చెప్పేసి పట్టణంలో ఒక మసీదు కింద దేవాలయం ఉందని చెప్పేసి సర్వేకి ఆర్డర్ ఇస్తే అక్కడ ఘర్షణ జరిగితే ఐదుగురిని కాల్చి చంపారు పోలీసులు. మసీద్ ఎప్పుడో కట్టారు, అంతకుముందు దాని కింద దేవాలయం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఉందో లేదో మనకు తెలియదు. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అయోధ్య రామాలయానికి సంబంధించిన కోర్టు వివాదం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీకి ముందు ఉన్న ప్రార్థనా మందిరాలు చెప్పు చెదరకుండా అలాగే ఉంచాలి, దాని గురించి వివాదాలు ఉండకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దానికి అనుగుణంగా చట్టం చేశారు.
ప్రజా పోరాటాలు నడిపించాలని చెప్పేసి ఈ మహాసభలో మేము చర్చించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. దానికి ప్రజలందరూ కూడా సిద్ధం కావాలి. అట్లాగనే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం అవుతా ఉన్నది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు అమలు చేశారు? రెండు అడుగులు వెనక్కి, ఒక అడుగు ముందుకి. వంద రోజుల్లో అన్ని అమలు చేస్తామని చెప్పేసి వందల రోజులు అవుతున్నా, సంవత్సరం అవుతున్నా ఎందుకు చేయలేకపోతున్నారు? బడ్జెట్ లేదని చెప్తా ఉన్నారు. బడ్జెట్ లేని విషయం మీకు ముందు తెలియదా? అంతకుముందు కూడా మీకు తెలుసు కదా. అయినా ఇవన్నీ చేస్తా ఉన్నారు కదా. ఏ ఒక్కటి కూడా ఇవాళ సక్రమంగా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఒకరు ఒకటో రెండో చేసినా కూడా అది కూడా ఏంటంటే ఏ రకంగా అమలు అవుతుందో మనం చూస్తా ఉన్నాం. అందుకని ఈ మధ్య ఒకటి రెండు సార్లు రాఘవులు గారు, తర్వాత తమ్మినేని గారు, మీ రాష్ట్ర నాయకత్వంగా మేము వెళ్ళి కలిసినప్పుడు చెప్పాం, అయ్యా మీ పాలన సరిగా లేదు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మీరు సక్రమంగా అమలు చేయటం లేదు, ప్రజల్లో వ్యతిరేకత వస్తా ఉన్నది, దీన్ని మీరు సరి చేసుకోకపోతే, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోతే పోయిన వాళ్ళకి పట్టిన గతే మీకు పడుతుంది. మీరు మంచి కార్యక్రమాలు చేస్తే మేము సమర్థిస్తాం, మీరు ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తే, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోతే మేము వెంట పడతాం, పోరాడతాం, ప్రభుత్వం మీద యుద్ధం చేస్తాం, మీ వెనకాడేది లేదని చెప్పడం అనేది జరిగింది.
సంవత్సర కాలంలో వారి పరిపాలన ఏందో చూస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఇదే రకంగా ఉంటే మరి వాళ్ళ ప్రజలందరూ కూడా ఇవాళ తిరగబడేటువంటి పరిస్థితి వస్తుంది తప్ప ఇంకోటి కాదు. ప్రధాన పక్షాలు ఉన్నటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు పొద్దున్నేసి ఏంటంటే ఒకరి పైన ఒకరు ఆరోపణలు చేసుకోవటం, అది కూడా ఏంటంటే అనేక రకాల నీ మీద రేపు మీ మీద బాంబు వేస్తాం నేనంటాడు. గరక అప్పుడప్పుడు మాకు మాడిపోయినట్టు ఉంటది, మళ్ళీ కొత్త పంట ఉంటుంది. అవునా కదా? మన కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం కూడా అలాంటిదే. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా అంటే తెలియనటువంటి వాళ్ళు ఏదో విధంగా మాట్లాడుకుంటారు. రాబోయే కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు చాలా మంది మాకు అక్కడిక్కడ కలుస్తూ మాట్లాడుతుంటారు. కమ్యూనిస్టులు బలహీన పడటం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి నష్టదాయకం. చట్టసభలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాప్రతినిధులు బలంగా లేకపోవడం కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాజ్యాలు వెళ్తున్నారు. ఇది సమాజానికి నష్టం జరుగుతుంది. మీరు బలపడాలి, మీ ఉద్యమాలు ముందుకు పోవాలి. ప్రజలందరూ ఐక్యంగా ఉండాలంటే, ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే, అసమానత లేనటువంటి సమాజం రావాలంటే, ప్రజల యొక్క కష్టాలను గుర్తించాలంటే ప్రజల గొంతుక కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ఎర్రజెండా నాయకులు తప్ప మరొకటి కాదని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. వాస్తవం. ఈ ఓట్లు కొనుక్కొని, సీట్లు కొనుక్కొని మోసాలు చేసి పదవుల్లోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఎంతకాలం రాజ్యాలు ఏమలేరు. ఆ ఈ విషయాలన్నీ కూడా మీ మహాసభలో చర్చించుకుంటా ఉన్నాం. మహాసభలు అంటే ఏదో ఊరేగింపులు చేసి నాలుగు మాటలు చెప్పి పోవటం కాదు. ఈ సమస్యలన్నీ కూడా సమగ్రంగా చర్చించుకొని మరి ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే ఏ రకమైన పోరాటాలు నడిపించాలి. నల్లగొండ జిల్లాలో ఉన్న పెండింగ్ సమస్యలు పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రాజెక్టు సమస్యలు ఉన్నాయి, తర్వాత రైతుల సమస్యలు ఉన్నాయి. మన ఎడమ కాలువ పైన ఉన్నటువంటి లిఫ్టుల్ని ప్రభుత్వం మరి పూర్తిగా బాధ్యత తీసుకొని నడిపిస్తానని చెప్పేసి నడిపేట్లే. గత ప్రభుత్వం చెప్పింది, మాటలు చెప్పి వెళ్ళిపోయారు. ఈ ప్రభుత్వం కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టులో అంతర్భాగంగా ఎడమ కాలువ పైన ఉన్న లిఫ్టులన్నీ ప్రభుత్వమే నడిపిస్తుందని వీళ్ళు కూడా చెప్పారు. కానీ పట్టించుకోకపోవడం వల్ల చాలా లిఫ్టులు మూతపడతా ఉన్నాయి. ఇవాళ ఎస్ఎల్బిసి కానీ తర్వాత టన్నల్ సంబంధించిన ప్రాజెక్టు కూడా నిధులు సరిగా కేటాయించడం లేదు. వర్షకాల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు పోయిన గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పి ఎవరికి చేయలేదు. ఇళ్ల స్థలాలు ప్రైవేట్ రైతుల దగ్గర నుంచి ప్రభుత్వం నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యల పైన కూడా ఈ మాసంలో చర్చించుకొని భవిష్యత్తులో ఒక్కొక్కరు ఎట్లా ప్రస్థానం చేయాలి, ఇల్లు లేని ఇళ్ళ ఇళ్ళ పేద అర్హులైన పేదవాళ్లకు ఇల్లు, ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు పోరాటాలు నడిపిద్దాం. నిరుద్యోగ సమస్య పైన ఏ రకంగా పోరాటాలు నడిపించి ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేద్దాం. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావడానికి పోరాటాలు ఎట్లా నడిపించాలి. అదేవిధంగా పోడు భూముల సమస్య ఉన్నది. ఈ సమస్యలన్నీ కూడా తీసుకొని నల్గొండ జిల్లాలో ఈ ఉద్యమాలు ఈ మహాసభ తర్వాత బలమైనటువంటి ఉద్యమాలు నడిపించడానికి కొరకే ఈ మహాసభలు ఇవాళ, రేపు, ఎల్లుండి రేపు ఎల్లుండి జరిగేటువంటి ప్రతినిధుల సభలో ఈ తీర్మానాలు చర్చ బలంగా ఉండి ఆ పోరాటాలకు కావాల్సినటువంటి రూపకల్పన తయారు చేసుకొని భవిష్యత్తులో ఆ పోరాటాలు నడిపిస్తాం. మీరు నడిపించేటువంటి పోరాటాలకి అన్ని వర్గాల ప్రజలు మాకు కావాల్సినటువంటి మద్దతు, అన్ని రకాల సహకారాన్ని అందిస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ, మరి ఈ మహాసభలు జయప్రదం కావడానికి అనేక మంది తోడ్పడ్డారు, సహకరించారు. ఈ సభ జయప్రదం కావడానికి కూడా మన అందరూ కూడా సహకరించారు. వేల సంఖ్యలో వచ్చి కూడా ఈ సభని జయప్రదం చేసినందుకు మరొకసారి ఈ మహాసభ జయప్రదం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మరి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.